సార్ మీ పేరండి?
నా పేరు పువ్వాడ శ్రీనివాసరావు ఫ్రమ్
పువ్వాడ శ్రీనివాసరావు గారు, తుళ్ళూరు, ఇక్కడే రాజధాని ప్రాంతం. ఎలా అనిపిస్తుందండి పీ ఫోర్ కాన్సెప్ట్ లాంచ్ చేస్తున్నారు కదా ఇప్పుడు చంద్రబాబు?
ఇది అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకుంటే ఇది ఇందులో ఇప్పుడు ఏంటంటే చాలామంది బయటకు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారంటే ఒకటి మనం లాంగ్ వెళ్ళిపోవాలి రండి అని చెప్పేసి ఇది ఒకటి. అయితే ఇదేంటంటే బాగా దాని మీద దృష్టి పెట్టి ఆలోచిస్తే ఎడ్యుకేషనల్ పర్పస్గా పేదవాడికి చాలా ఉపయోగపడిద్ది అన్నమాట. ఏంటి ఇది మంచి కాంప్లెక్స్ ఇది తీసుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి Pawan Kalyan కి thanks చెప్పుకోవాలి దీన్ని. అంటే ఇది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాలి దీన్ని. ఏంటంటే ఒక ఇప్పుడు ఎవరన్నా కామన్గా ఒక చదువుకున్న ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉండి ఏంటి బయటకి ఇట్లా వచ్చి బయట ఊళ్ళో మామూలుగా పెద్దలు అందరూ విలేజెస్ ఒక రథబండి మీద కూర్చున్నారు, అరే చంద్రబాబు నాయుడు గారు ఇట్లా పెట్టారు ఏంది కాన్ఫిడెన్స్ అని వాళ్ళకు కూడా అక్కడ తెలియపరిస్తే ఇది అందరికీ తెలిసిద్ది, ప్రజల్లోకి బాగా వచ్చిద్ది. అయితే ఏంటంటే ఇది దాదాపు ఈ దూరం నుంచి వచ్చిన వాళ్ళు కానీ లేకపోతే కొంత అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కానీ లేకపోతే ఉండారు. ఇలా ఏంటంటే పూర్తిగా అర్థం కాదు ఇది. ఇది ఏంటంటే ఇప్పుడు ఉన్నారు లోన్ ఉన్నారు ఎడ్యుకేటెడ్స్ కొంతమంది, వీళ్ళు ఏంటంటే ఏంటి పీ ఫోర్ అంటే ఏంటి అని ఇప్పుడు అక్కడ ఇద్దరిని కూర్చోబెట్టారు పేరెంట్స్ని. కూర్చోబెట్టి ఏంటి మీ పరిస్థితి అంటే అయ్యా నేను గొర్రెలు కాసుకుంటున్నాను, నా పిల్లల్ని చదివించే స్కోప్స్ లేదన్నారు. అప్పుడు ఏంటంటే ఒక ద ఎవరినన్నా ఒక ధనవంతుడు మన మహేష్ బాబు కనుక నేను ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటున్నాను అనే టైపులో వాళ్ళు కొంతమంది ధనవంతులు ముందుకు వచ్చేసి ఈ నీకు ఈ ఫ్యామిలీని లేకపోతే ఈ విలేజ్ని నేను తీసుకుంటున్నాను, నేను చదివిస్తాను అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంది ఇందులో. ఇది బాగా అర్థం చేసుకోవాల్సింది ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇది ఏందో ఆయన పెట్టారు వచ్చారు పోయారని కాదు, అది అర్థం చేసుకునే వాళ్ళకి బాగా
అంటే ప్రతి పేద కుటుంబాన్ని ఒక ధనిక కుటుంబంగా మార్చాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వమే ముందుండి దగ్గరుండి ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసింది కదా, ఎలా?
ఇది చాలా మంచి కాన్ఫిడెన్స్ అండి. ఒకటండి, ఇవాళ రోజున పిల్ల ఒక స్టూడెంట్ చదువుకుంటే అతను ఒక ఇంజనీరింగ్ ఒక డాక్టర్ అయ్యాడు అనుకోండి, వాళ్ళ తరతరాలు కూడా ఫ్యామిలీ కూడా ఎడ్యుకేటెడ్ అయిపోద్ది అన్నమాట, వాళ్ళు ఎడ్యుకేటెడ్ అవుతారు. అట్లానే ఇప్పుడు వాళ్ళు కనుక చదువుకోలేదనుకోండి, ఏ టెన్త్ లేకపోతే పిందాడు ఆయన చెబుతున్నారు మా అబ్బాయి టెన్త్ క్లాస్ వరకే చదువుకొని టెన్త్ ఫిఫ్త్ సెవెంత్ టెన్త్ చదువుకొని వెల్డింగ్ రాడ్ వెల్డింగ్ తీసుకెళ్తున్నారండి అని. అది వాళ్ళకి ఏంటంటే ఇంకా నాలెడ్జ్ అనేది ఉండదు. ఇట్లా కాదు, ఇవాళ చదువుకున్న వాడు కనీసం ఒక జాబ్ చేస్తే పది ఎకరాల రైతు కూడా సాలడు. ఇవాళ పది ఎకరాల రైతు కూడా అతని కింద సాలడు. అతని లైఫ్ కూడా రాను రాను వాళ్ళ పిల్లల జనరేషన్ కూడా ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీకి వెళ్ళిపోతారు, జాబ్ హోల్డర్కి వెళ్ళిపోతారు, వాళ్ళే ధనవంతులు అవుతారు. అది ఇదేంది అర్థం కాకుండా మనం మన చేత ఆయన చెబుతున్నారు మనం వచ్చాం పోయామని కాదు. ఇది అందరికీ అంటే తప్పేం లేదు, ఎందుకంటే మనకి అక్షరాస్యత అనేది తక్కువగా ఉంది. ఈ అక్షరాస్య అభివృద్ధి చెందితేనే అందరికి అర్థం అయ్యిద్దన్నమాట. ఇది ఇవాళ రోజున నేనే సపోజ్ నేనే ఉండానండి, నేనే ఉండాను సపోజ్ నేను ఒక కళా ఒక కళాశాలకు పిఆర్ఓ చేశాను. పిఆర్ఓగా చేస్తే ఒక స్టూడెంటు వాళ్ళ ఎలికలు పట్టారు వాళ్ళ నాన్నగారు. ఎలికలు పట్టేవాడు అయితే పిల్లాడు చదువుకుంటానని చెప్పేసి అంటున్నాడు. చదువుకుంటానంటే వాళ్ళ నాన్న రోజు సాయంత్రం తాగొచ్చేసి ఎరా నువ్వు పనికి రమ్మంటే రాదా, చదువుకు వెళ్తావా అని చెప్పేసి కొడుతున్నాడు. వాళ్ళ ఆవిడ ఇళ్లలో పనిచేస్తుంది. పనిచేసినప్పుడు వాళ్ళ అమ్మ ఆ ఊళ్ళో వాళ్ళందరూ అడిగారు సాయంత్రం అట, ఏంటి మీ రోజు గొడవ ఏంటంటే మా పిల్లలు చదువుకుంటానండి అంటున్నారు. సరే ఆయన పెద్దలు పిలిచి ఏంట్రా ఎందుకు గొడవ అంటే ఎట్లా చదువుకుంటాడు ఓవర్ నీ దుంపదగ, చదువుని మించి విద్య ఇంకోటి లేదురా, మేము చదువుతారని చెప్పి పిల్లాడిని చదివించారు. పిల్లాడు టెన్త్ అయిపోయింది, నన్ను పిలిచారు. నేను అప్పుడు చైతన్య కాలేజీలో చేస్తున్నా. చేసి ఆ పిల్లాడిని నేను అక్కడ ఉండ మా పై వాళ్ళతో మాట్లాడి ఆ పిల్లాడికి ఫీజు కన్సెషన్ ఇప్పించి ఇంటర్మీడియట్ అయిపోయింది. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బీటెక్ పూర్తి చేశాడు ఆ కుర్రాడు. తర్వాత బీటెక్ పంజాబ్లో ఎక్కడ జాబ్ వచ్చింది. పంజాబ్లో జాబ్ వచ్చిన తర్వాత అక్కడ ఒక అదే కంపెనీలో ఒక అమ్మాయి, ఈ అబ్బాయి మంచి బాగుంటాడు, సేమ్ అలాగే ఉంటాడు పర్సనాలిటీ కూడా ఏంటి అంత బాగుంటాడు. ఆ అమ్మాయి ఏదో లవ్ చేసుకున్నారు. ఈ అమ్మాయి పోయి ఇంటికాడ అన్నం తింటలేదు. ఏంటయ్యా అంటే నేను పలానా అబ్బాయిని ప్రేమించానంది. వాళ్ళు ఏం చేశారు, తల్లిదండ్రులు కళ ఈ ఉద్యోగం చేసేదానికి వచ్చారు. ఈ అబ్బాయి వామ్ము నేనేం తప్పు చేయలేదని చెప్పేసి పోయి పారిపోతున్నాడు. వీడు అన్నారు, బేటా టైరో టైరో నువ్వు తప్పేం లేదు, మా అమ్మాయి నేను ప్రేమించిందంట అన్నారు. అయ్యా నేను కూటికి గుడ్డకు లేనివాడిని, మా నాన్న ఎలుకలు పట్టేవాడు, కానీ నాకు చదువు ఉండటం వల్ల ఈ ఉద్యోగం వచ్చింది, అంతేగాని నా వెనకాల ఆస్తిపాస్తులు కూడా ఏం లేవు అన్నంట. ఓకే గుడ్, నువ్వు చెప్పింది నిజం పదా అని చెప్పేసి వాళ్ళ ఊరికి ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ తీసుకొచ్చినారు. పెద్దలు అన్నారు, ఏం చేశాడు ఏంటి తప్పు మావాడు అన్నాడు. మేవాడు తప్పు చేయలేదు, మంచి పిల్లవాడు, ఇట్లా మా అమ్మాయిని ఇవ్వాలనుకుంటున్నాను అంటే వాళ్ళ సంగతి మీకు తెలుసా, ఎలికలు పట్టుకునే వాళ్ళు అన్నారు. ఇక్కడ కుల మత భేదం కాదండి, పిల్లడు మంచివాడు, చదువుకున్నాడు, ఉద్యోగస్తుడు, అబద్ధాలు చెప్పలేదు, అందుకని మా అమ్మాయిని ఇస్తున్నాను అని చెప్పారు. అక్కడికి ఏంటంటే మన కాన్ఫిడెంట్ ఏంటంటే చదువుకున్నవాడు ఎలా పది ఎకరాల రైతు కూడా ఆయన కింద పనికిరాడు. చదివి గ్రేట్. దీనికి చంద్రబాబు నాయుడు గారి కృషి చాలా ఉంది. మనం కూడా అభినందించాలి, అందరూ కూడా కష్టపడి చదువుకోవాలి అండి. ఇది మరో ఆయన చెబుతున్నాడు నవ్వుతాం సరదా కాదు, ఇది ఇది లైఫ్.
ఓకే, ఎలా ఉందండి చంద్రబాబు పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
Life is serious. పరిపాలన మన రాష్ట్రం గాడి తప్పి పడిపోయి ఉంది, అప్పులు ఊబిలో పేకల్లో కూరుకుపోయి ఉంది. దీన్ని కష్టపడి పైకి తీసుకొస్తున్నారు. కొంతమంది ఏంటంటే దీన్ని ఆయన ఏం చేశాడు, ఈయన ఏం చేశాడు అంటున్నాడు. ఇవాళ రోజున మా ఐదు సంవత్సరాలు పరిపాలించిన వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ ఒక్క సిమెంట్ బొచ్చు కూడా ఇసుకంటే రోడ్లు వేయలేదు. ఇవాళ చూడండి, ఇప్పుడు మా తుళ్ళూరు నుంచి రాయపూడి విజయవాడ పోతుంటే రోడ్డు ఎట్లా ఉన్నాయో.
తుళ్ళూరు అంటున్నారు, రాజధాని ఎలా ఉండేదండి ఇంతకుముందు?
రాజధాని ఇంతకుముందు ఏముంది మొత్తం అన్నాడు కదా అప్పుడు బొత్స సత్యనారాయణ వీళ్ళందరూ ఏదో ఒక శ్మశానం అక్కడే ఉంది అన్నారు. మరి అది ఇక్కడగా ఇక్కడిగా వస్తున్నారు వాళ్ళందరూ కూడా. అప్పుడు ఎంత అడవి భయంకరంగా అంతకుముందు చంద్రబాబు నాయుడు వచ్చాడు, బాగు చేశాడు రా రాజధాని కింద అన్నారు. అంతలోకి జగన్ గారు వచ్చారు, దీన్ని మొత్తం కంపోజ్ చేసి పెట్టేశారు.
ఏంటి కానీ జనాన్ని పిలిచి ఏంటి మీ సమస్య ఏంటి అని అడిగిన పాపాన్ని లేదు. ఎంతసేపటికి మీకు డబ్బులు ఇస్తున్నా డబ్బులు ఇస్తున్నా డబ్బులు ఇస్తున్నా అన్నాడు. ఇటు డబ్బులు ఇచ్చాడు, ఇటు బాధ పట్టుకొని. అంతమంది టిడ్కో హౌసులు ఉన్నాయి. ఈ టిడ్కో హౌసులు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే మీరు రూపాయి కట్టవుతుంటే హౌసులు మీకు ఫ్రీ అన్నారు. అయిపోయింది. ఈ జగన్మోహన్ గారు వచ్చారు. వచ్చి ఒక్కొక్క ఇంటి మీద మూడు లక్షల అరవై వేల రూపాయలు ఆయన దిగిపోయే టైంలో అంతమంది బయట పెట్టాల, ఇంకా నేను దిగిపోతున్నానని చెప్పేసి బ్యాంక్ వాళ్ళకి నెత్తి మీద మూడు లక్షల అరవై వేల రూపాయలు వసూలు చేయండి వాళ్ళ దగ్గర అని చెప్పేసి మా నెత్తి మీద బాధేసి వెళ్ళిపోయాడు. ఇవాళ ప్రతి ఒక్కడు కూడా మూడు వేలు నాలుగు వేలు నెల కట్టాల్సి వస్తుంది టిడ్కో ఇళ్లలో. ఇందులో కూలీ నాలి చేసుకునే వాళ్ళు ఉండారు, కట్టలేని వాళ్ళు ఉండారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు దీన్ని కొంచెం ఆలోచించాలి మీరు టిడ్కో ఇళ్ళ గురించి.
బ్రదర్ మీ పేరు?
Nitin,
Nitin. ఎక్కడి నుండి వచ్చారు brother?
V R Siddhartha college, Kanuru, B Tech second year.
ఏం చదువుతున్నావు? B Tech second year చదువుతున్నావు. ఎట్లా ఉంది స్టూడెంట్స్కి ముఖ్యంగా ఈ గవర్నమెంట్ వచ్చాక ఎట్లా అనిపిస్తుంది అసలు?
మంచి స్టూడెంట్స్కి వెల్ఫేర్ స్కీమ్స్ సపోర్టింగ్ అన్నీ బాగానే చేస్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ కాలేజ్ అకౌంట్స్లోకి వేయడం, ఇంకా జాబ్ ఆపర్చునిటీస్ ఇంక్రీజ్ చేస్తున్నారు. ఇవన్నీ స్టూడెంట్స్కి బాగా హెల్ప్ అవుతున్నాయి.
అంటే ఇంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ అనేది విద్యాదీవెన అని చెప్పేసి తల్లి అకౌంట్లో వేసేవాళ్ళు. సో ఇప్పుడు కాలేజ్ అకౌంట్లో డైరెక్ట్గా వేస్తున్నారు. ఏది బెటర్ అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు తల్లి అకౌంట్లో వేస్తే మా కాలేజీలో కొంతమంది హాస్టల్ వాళ్ళు ఉంటారు. అతను ఎక్కడో ఒకటి కర్నూలు ఉంటుంది, ఒకటి శ్రీకాకుళం ఉంటుంది. ఫీజు వేసిన ప్రతిసారి వాడు ఊరు వెళ్ళి వచ్చేసరికి ఆడి ఫీజులో రెండు వేలు అటే వెళ్ళిపోతాయి. అతను వేసిన వాటిలో కొన్ని అటే వెళ్ళిపోతాయి. ఇంక దానివల్ల మనకు ఉపయోగం ఎక్కడుంది? నేరుగా మనకి కాలేజ్ అకౌంట్లో వేయడం వల్ల మనకి చాలా ఆదా అవుతుంది. అందులోనూ మనకి వీళ్ళు అటు ఇటు ట్రావెల్ చేసేది తప్పుతుంది వీళ్ళకి.
ఇదే బెస్ట్ అంటారు.
ఇదే బెస్ట్.
ఇప్పుడు లోకేష్ గారు చూసుకుంటే విద్యాశాఖ అంటే మీరు చదువుకుంటున్నారు, ఎడ్యుకేషన్ సంబంధించి ఆయనే మినిస్టర్గా ఉన్నారు. అండ్ వచ్చేసరికి తర్వాత జాబ్ చేయాలని IT minister కూడా ఆయనే ఉన్నారు. ఎట్లా ఉంది ఆయన వర్కింగ్ చూస్తుంటే ఏమనిపిస్తుంది?
వర్క్ చాలా బాగుంది. మంచి మంచి కంపెనీస్ తీసుకురావడం, ఇంకా మన దావోస్లో ఎకనామిక్ ఫోరంలో జరిగింది. అలాగే మనకి ఇండియాలో ఫస్ట్ టైం మనకి వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. అన్నీ మంచి చాలా మంచి మంచిగా తీసుకొచ్చారు. వర్క్ చాలా బాగుంది.
అంటే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ముఖ్యంగా చూసుకుంటే ఇంతకుముందు నార్మల్గా మనకి ఏదైనా ఒక సర్వీస్ కావాలన్నా, ఒక సర్టిఫికేట్ కావాలన్నా మనం డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు డైరెక్ట్గా అంటే దానివల్ల మనకి టైము ఇదంతా కూడా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా వాట్సాప్లో అందరికీ మొబైల్స్ ఉన్నాయి కాబట్టి స్మార్ట్ ఫోన్స్ అందులోనే సింపుల్గా మనకి డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ వచ్చింది కదా, ఏమనిపిస్తుంది గవర్నెన్స్?
ఇది చాలా బెటర్ టెక్నాలజీ గవర్నమెంట్ మంది. తెలుగుదేశం టెక్నాలజీ మంది.
టెక్నాలజీ
టెక్నాలజీని ప్రమోట్ చేస్తున్నాం ఫస్ట్ నుంచి ఎప్పుడైనా కానీ టెక్నాలజీని ప్రమోట్ చేస్తున్నాం.
ముఖ్యంగా అమరావతి పరిస్థితి ఏంటి? ఇప్పుడు అమరావతి ఏకైక రాజధానికి అనౌన్స్ చేశారు. అమరావతి చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది? డెవలప్ అవుతుంది అంటారా?
చూస్తున్నాం కదా, వర్క్స్ డెవలప్మెంట్ అన్నీ జరుగుతున్నాయి. నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒకసారి వచ్చి అమరావతిలో అంతా చాలా వింతగా అడవిలాగా ఉంది. ఇప్పుడు చూసారుగా మొత్తం అంతా చాలా బాగుంది, వర్క్ జరుగుతుంది,
బాగుంది.
బాగుంది.
అంటే నార్మల్గా ఇంతకుముందు అంటే మీ సీనియర్స్ కావచ్చు వీళ్ళంతా ఒక మనకి అంటే ఏదైనా IT job కావాలన్నా లేదంటే ఏదైనా ఎంఎన్సీ కంపెనీలో జాబ్ కావాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళాల్సిన పరిస్థితి. ఆంధ్ర ఆంధ్ర అంటే మీ ఆంధ్ర అంటే క్యాపిటల్ కూడా లేదని చెప్పి చాలా మీమ్స్ కావచ్చు, ట్రోల్స్ కూడా మనం వినేవాళ్ళం. సో ఇప్పుడు ఏంటంటే అమరావతి ఏకైక రాజధానిగా అనౌన్స్ చేశారు కదా, సో ఎలా ఉండబోతుంది? కంపెనీస్ వస్తాయి అంటారా ఇన్ ఫ్యూచర్? మీ తరం కా మీ తర్వాత వాళ్ళు మీ జూనియర్స్ అయినా సరే ఇక్కడే ఏపీలోనే జాబ్ చేసుకునే అవకాశం ఈ గవర్నమెంట్ కల్పిస్తుందా?
కల్పిస్తుందని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం. జరుగుతుంది ఇది. లాస్ట్ టైం ఏంటంటే తెలంగాణ ఎంసెట్ రాసి తెలంగాణకి వెళ్ళి చదువుకునే స్టూడెంట్స్, ఇప్పుడు ఏపీ ఎంసెట్ రాసి ఏపీకి వస్తున్నారు. అది అట్లా బ్రాండ్ మారింది.
అంటే ఇంతకుముందు తెలంగాణ ఎంసెట్ రాసి అక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు అక్కడ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు.
అక్కడ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు.
చేంజ్ అయితే వచ్చిందంటారు.
చేంజ్ వచ్చింది, ఆపర్చునిటీస్ పెరుగుతాయి, సక్సెస్ఫుల్ గవర్నమెంట్ అవుతుంది.
ముఖ్యంగా చదువుకునే స్టూడెంట్స్కి లాస్ట్ గవర్నమెంట్ వల్ల బెనిఫిట్స్ బాగా వచ్చాయా, ఈ గవర్నమెంట్ వల్ల? అంటే బెనిఫిట్ మీన్స్ అనేది ఫ్రీబీస్ కాదు, జనరల్గా చదువుకున్న వాళ్ళకి ఏ ఏ గవర్నమెంట్లో బాగా జరుగుతుంది?
లాస్ట్ గవర్నమెంట్తో బెనిఫిట్స్ ఏం జరిగినాయి? బటన్ నొక్కుడు అలాంటివే కదా. మనకి ఇప్పుడు ఆపర్చునిటీస్ ఎన్ని చెప్తున్నారు, బయటకు వచ్చి ఇన్ని చేస్తున్నాం ఇన్ని చేస్తున్నాం, మేము దావోస్కి వెళ్ళాం, అది చేసాం ఇది చేసాం, ప్రతి ఒక్కటి చెప్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది, ఏం మాట్లాడాం, స్టూడెంట్స్కి ఎలా వెల్ఫేర్ స్కీమ్స్ తీసుకొస్తున్నాం, ఎవరి కంపెనీస్ ఏం తీసుకొస్తున్నాం, ప్రతి ఒక్కటి మనకి అన్నీ చెప్తున్నారు. లాస్ట్ టైం మేము అలాంటిది ఏం చూడలేదు.
ఇప్పుడు మరి గతంలో ఉన్న IT మినిస్టర్కి ఇప్పుడున్న IT మినిస్టర్కి తేడా ఏంటంటే ఏం చెప్తావు సింపుల్గా? అంటే
తెలిసిద్ది చూసేవాళ్ళకి.
జగన్మోహన్ రెడ్డి మరి అంటున్నాడు నా ప్రభుత్వం అంటే మీకోసం యువత పోరు అని చెప్పి ఒక దీక్ష కూడా చేశారు, విద్యార్థులు చాలా ఇబ్బందులు పడిపోతున్నారు.
అదే నేను చెప్తా, ఇప్పుడు ఫీజు బకాయిలు పెంచారని చెప్పి యువత పోరని చేశారు. ఫీజు బకాయిలు పెట్టింది వాళ్ళే. లాస్ట్ మాకు అకాడమిక్ ఇయర్లో మేము వాళ్ళ గవర్నమెంట్లోనే మాకు ఫస్ట్ అకాడమిక్ ఇయర్ అయింది. ఆ అకాడమిక్ ఇయర్ ఫోర్ ఇన్స్టాల్మెంట్స్లో ఒకే ఒక ఇన్స్టాల్మెంట్ వేశారు. ఆ ఇన్స్టాల్మెంట్ మాకు ఫిబ్రవరిలో అని చెప్తే ఆ డబ్బులు మాకు ఎప్పుడో మేలో పడ్డాయి. బకాయిలు పెట్టేది వాళ్ళే, దీక్షలు చేసేది వాళ్ళే.
మళ్ళా నెక్స్ట్ ఎలక్షన్స్ జరిగితే నేనే గెలుస్తాను, థర్టీ ఇయర్స్ సీఎంగా రూల్ చేస్తాను ఏపీకి అని చెప్తున్నాడు ఆయన.
ఫిఫ్టీన్ ఇయర్స్ కొట్టమంటున్నారు, ఎవరు థర్టీ ఇయర్స్ అన్నది నేను అనలేదు.
ఆయన అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
అంటే మొన్న గెలిచేవాళ్ళు కదా.
అంటే మొన్న ఏదో జరిగిపోయింది, ఈసారి మాత్రం మిస్ అయ్యేది లేదు పక్కా అంటున్నాడు ఆయన.
అంటే మేము వచ్చి జస్ట్ నైన్ మంత్స్ అయింది, ఇంకా చాలా టైం ఉంది. వర్క్ ఇప్పటికి స్టార్ట్ అయింది, వర్క్ జరిగిద్ది, అన్నీ బాగానే జరుగుతాయి. ఓకే.